ప్రకాశం జిల్లా కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా కలెక్టర్ పి రాజాబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన మీకోసం కార్యక్రమంలో కార్డియో పల్మనరీ రిససిటేషన్ పై అవగాహన కార్యక్రమం ఆకట్టుకుంది. సిపిఆర్ అవగాహన వారోత్సవాలలో భాగంగా ఒక వ్యక్తి అకస్మాత్తుగా కుప్పకూలినప్పుడు పక్కనే ఉన్నవారు వెంటనే ఎలా స్పందించి ప్రాణాలను రక్షించవచ్చో తెలియజేయడానికి జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. డ్రిల్లో భాగంగా కోటి అనే వ్యక్తి స్పృహ తప్పి పడిపోగా అక్కడ ఉన్న ఎన్టీఆర్ వైద్య సేవ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ హేమంత్ తక్షణం స్పందించి సిపిఆర్ విధానం ప్రదర్శించి ఆ వ్యక్తిని ప్రాణాపాయ స్థితి నుంచి రక్షించడం ప్రతీకాత్మకంగా చూపించారు. ఈ సందర్భంగా DCHS doctor Suribabu, DM and HO doctor Venkateswarlu CPR చేయాల్సిన పద్ధతులు, పాటించవలసిన జాగ్రత్తలు, అలాగే చేయకూడని చర్యలపై వివరణ ఇచ్చారు. డాక్టర్ హేమంత్ మానెక్విన్ పై లైవ్ డెమో రూపంలో హై క్వాలిటీ సిపిఆర్ ఎలా ఇవ్వాలో చూపించారు. ఒక వ్యక్తి గుండె ఆగిపోయినప్పుడు లేదా స్పృహ తప్పి పడిపోయినప్పుడు వెంటనే సిపిఆర్ చేయడం ద్వారా రక్త ప్రసరణ పునరుద్ధరించి ప్రాణాలను రక్షించవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ పద్ధతి నేర్చుకుని సమాజంలో ప్రాణరక్షకులుగా మారాలి అని డాక్టర్ వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector P Rajababu, joint collector R Gopalakrishna, జిల్లా రెవెన్యూ అధికారి చినఓబులేసు, రెడ్ క్రాస్ సొసైటీ సెక్రటరీ మన్నారాయణ, జిల్లా అధికారులు, అర్జీదారులు పాల్గొన్నారు.